నమస్తే అండి, నా పేరు డాక్టర్ అనుష జుకుంట్ల. నేను consultant general physician, V nine hospitals. ఈరోజు మనం కామన్గా చూసే headache గురించి మాట్లాడుకుందాం. మోస్ట్లీ పేషెంట్స్ క్లినిక్స్కి వచ్చే my headache ఏంటి అంటే మైగ్రేన్ headache. ఈ మైగ్రేన్ headache అంటే మోస్ట్లీ నరాలకు సంబంధించిన headache లాగా పరిగణిస్తాము. మోస్ట్లీ హెడేక్స్గా చూసుకుంటే ఏంటంటే మనం టూ టైప్స్గా మనం డివైడ్ చేసుకోవాలి, primary headache and secondary headache. Primary headache ఏంటి అంటే స్టడీస్ చేసినా కూడా ఎందుకు వస్తుంది అనేది మనకి ఇంకా అర్థం కాని ప్రైమరీ headaches. సెకండరీ headaches ఏంటంటే ఏదైనా రక్తనాళం చిట్లినప్పుడు కానీ, ఏదైనా రక్తం గడ్డగట్టినప్పుడు కానీ బ్రెయిన్లో, లేదు ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కానీ వచ్చే హెడేక్స్ని మనకి ఏంటంటే సెకండరీ హెడేక్స్గా పరిగణిస్తాము. ఇందులో ప్రైమరీ హెడేక్లో మోస్ట్ కామన్గా ఇప్పుడు అన్ని టైప్స్ ఆఫ్ ఏజ్ గ్రూప్స్లో మనం కామన్గా చూస్తున్నది ఏంటంటే మైగ్రేన్ headache. ఈ మైగ్రేన్ హెడేక్ని మనం ఎట్లా డయాగ్నోస్ చేస్తాము అంటే మోస్ట్లీ దీనికి ఎటువంటి స్కాన్లు, ఎటువంటి రక్త పరీక్షలు అవసరం లేదండి. ఇది ఓన్లీ పేషెంట్ ఒక కంప్లైంట్స్ని బట్టి మాత్రం మనం మైగ్రేన్ హెడేకా కాదా అనేది మనం డయాగ్నోస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ పేషెంట్ ఎటువంటి కంప్లైంట్స్ తోటి వస్తారు అంటే వాళ్ళకి ఏంటంటే యూనిలేటరల్ హెడ్కి ఓన్లీ ఒక్క సైడ్ మాత్రమే చాలా సివియర్గా పెయిన్ రావడం, దాన్ని మనం పల్సటైల్ headache అంటాం లేదా థ్రాబింగ్ headache అంటాం. పెయిన్ వచ్చి కొంచెం కళ్ళు మసగ్గా కనిపించడం కానీ, లేదు ఎక్కువగా లైట్ని వాళ్ళు భరించలేకపోవడం, ఎక్కువ లైట్ ఉన్నప్పుడు బాగా ఇరిట ఇరిటేట్ అవ్వడం కానీ, దాన్ని ఫోనోఫోబియా, ఎక్కువ సౌండ్ ఉన్నప్పుడు బాగా ఇరిటేట్ అవ్వడం కానీ ఇట్లా వస్తూ ఉంటే కొంతమందికి ఏంటంటే ఇవి సివియారిటీ ఆఫ్ the symptoms అనేవి చాలా వేరియేషన్ అనేది ఉంటుంది. కొంతమందికి ఓన్లీ యూనిలేటరల్ headache ఉండొచ్చు, లేదు కొంతమందికి ఓన్లీ వామిటింగ్ సెన్సేషన్ ఉండొచ్చు, లేదు కొంతమందికి ఓన్లీ బ్లాక్అవుట్స్ అవుతూ ఉండొచ్చు కళ్ళు, లేదు కొంతమందికి ఫోటోఫోబియా are phonophobia ఈ ఈ లక్షణాలతో మనకి పేషెంట్ అనేవారు ప్రజెంట్ అవుతూ ఉంటారు అనమాట. ఈ మైగ్రేన్కి గల కారణాలు ఏంటి అని మనం చూసినట్టయితే మన స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, లేదు ఆల్కహాలిజం కానీ, ఎక్కువగా టీ కన్స్యూమ్ చేస్తున్నా కానీ, ప్రీవియస్ నైట్ త్వరగా పడుకోలేకపోవడం కానీ, మామూలుగా అయితే మనిషికి ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది కావాలి. ఒకవేళ ఈ మైగ్రేన్ ఆల్రెడీ అటాక్స్ ఉన్న వాళ్ళకి తక్కువ పడుకున్నా కానీ, ఎక్కువ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉన్నా కానీ వీళ్ళలో అటాక్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదే ఈ మైగ్రేన్ అటాక్ అనేది ఒక సిక్స్ మంత్స్కి లేదా ఒక సెవెన్ మంత్స్కి అట్లా వస్తే సో దీన్ని మనం అంతా సీరియస్గా పరిగణించాల్సిన అవసరం అయితే లేదు. కొంతమందికి ఇది చాలా సివియారిటీ వస్తూ ఉంటుంది అనమాట. అంటే ప్రతి రెండు రోజులకు ఒకసారి ఆ పేషెంట్స్కి ఏం చేస్తారు అంటే చేసే డైలీ వర్క్స్లో కానీ లేదా ఫ్యామిలీ లైఫ్లో కానీ ఎక్కడ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు. దీన్ని మనం సివియర్ క్లాసికల్ మైగ్రేన్ అని చెప్పేసి పరిగణిస్తామన్నమాట. నార్మల్గా సిక్స్ మంత్స్కి లేదా టూ త్రీ మంత్స్కి వచ్చే హెడేక్కి మామూలుగా ట్రిప్టన్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి.
ఆ ట్యాబ్లెట్స్ తోటి సరిపోతూ ఉంటుంది. లేదు సివియర్గా వచ్చే పేషెంట్స్కి ఏంటి అంటే ప్రొఫైలాక్టిక్ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సో ముందుగానే మనం మైగ్రేన్ అటాక్ అనేది రాకుండా దాన్ని నివారించడానికి ప్రొఫైలాక్టిక్ డ్రగ్స్. వీటన్నిటికన్నా ఇంకా మించింది ఏదైనా ఉందా అంటే ఏదైతే చేస్తే మనకి ఆ అటాక్ వస్తుందో దాన్ని గమనించడం, లైక్ మందు తీసుకోవడం తగ్గించడం, లేదు ఎయిట్ అవర్స్ ఆఫ్ కంప్లీట్ D స్లీప్లోకి వెళ్ళడం, స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించడం, టీలు కాఫీలు వీటన్నిటికీ దూరంగా ఉండడం, ఇవన్నీ చేస్తే మనం ఎటువంటి మెడికేషన్ లేకుండా మైగ్రేన్ అటాక్స్ని నెంబర్ ఆఫ్ ఫ్రీక్వెన్సీని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. Thank you.